అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. అమ్మవారి శరన్నవరాత్రులు మనకి అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు నుంచి అశ్వయుధ శుద్ధ పాడ్యమి నుంచి మనకి స్టార్ట్ అవుతున్నాయండి. శరన్నవరాత్రులు 3వ తారీఖు నుంచి మనకి స్టార్ట్ అవుతున్నాయి. ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారికి ఏ ఏ ప్రసాదాలు వండి అమ్మవారి అనుగ్రహం పొందాలి, అలాగే అమ్మవారికి 9 రోజులు అంటే చాలామంది కొంతమంది అయితే మాత్రం 9 డేస్ రెడ్ కలర్ శారీని కట్టుకుంటారండి. కట్టుకుని పూజ చేస్తారు. అంటే అలా కొంతమంది పెట్టుకుంటారు. కానీ కొంతమంది మాత్రం 9 డేస్ కూడా అమ్మవారికి 9 కలర్ శారీస్ అని ఉంటాయండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ శారీ అని. అంటే మనం పూజ చేస్తున్నప్పుడు అట్లీస్ట్ రెడ్ కలర్ శారీతో చేసిన మనం డే అంతా కూడా కలర్స్ అన్నాయి కట్టుకోవడం వల్ల మనకి ఎక్కడ లేని ఒక శక్తి, పాజిటివ్ ఎనర్జీ అన్నది వస్తుంది. అలాగే ఈ 9 రోజులు కూడా అమ్మవారిని ప్రసాదాలు, 9 రకాల ప్రసాదాలు, 9 రోజులు ఒక్కొక్క ప్రసాదం అమ్మవారికి నైవేద్యం పెడితే అమ్మవారి అనుగ్రహం పొందొచ్చండి. బెల్లం పరమాన్నం అమ్మవారికి నైవేద్యం కింద పెడతామండి. మరి ఫస్ట్ అయితే వీడియో చూసేయచ్చా అండి. వీడియో చూసిన తర్వాత ప్లీజ్ తప్పకుండా ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. ఫస్ట్ అయితే బెల్లం పరమాన్నం ఎలా చేయాలో చూసేద్దాం. అలాగే నేను చెప్పి కూడా చాలా టిప్స్ ఉంటాయండి. ఎందుకంటే మనం పూజ కొంచెం మనకి ఎక్కువ టైం పడుతుంది శరన్నవరాత్రుల్లో. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ 6:30కి అంతా కూడా మనం పూజ చేసుకోవాలని ఒక పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడ ప్రసాదం చేస్తా అక్కడ పూజ ఎలా చేయాలో కూడా నేను చాలా సింపుల్ టెక్నిక్తో చెప్తానండి. ఫస్ట్ అయితే వీడియో స్టార్ట్ చేసేద్దామా. పరమాన్నం ఎప్పుడైనా కూడా కింద మాడిపోకుండా ఉండాలంటే నీళ్లు పోసుకుంటేనండి మాడిపోదు. మనకి రైస్ ఉడుకుతున్నప్పుడు ఒక్కొక్కసారి అడుగంటేస్తుంది కింద, అట్లా పట్టకుండా ఉండదు. ఫస్టే ఒక గ్లాసు నీళ్ళు వేసేసుకుంటే అర లీటర్ ప్యాకెట్ అయితే పాలును తీసుకున్నాను. పాలు మరిగే లోపలలోకి బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలండి. బియ్యం అలాగే సగ్గు బియ్యం. ఇక్కడైతే నేను ఒక గ్లాసుడు బియ్యం తీసుకున్నాను, ఈ చిన్న గ్లాసుడు. ఒక గుప్పెడు సగ్గు బియ్యాన్ని తీసుకున్నాను. మనకి లోపలలోకి సగ్గు బియ్యం అన్నాయి నానుతాయి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మంచినీళ్ళే వేసానులేండి, దీంట్లోనూ వేసేయాలి ఇట్లా. ఇప్పుడు మంట మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేయాలండి. హైలో ఉంటే మనకి పాలన్నీ మరిగిపోతాయి కానీ బియ్యం మాత్రం ఉడకవు. లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఉడకబెట్టుకోవాలి. ఒకసారి బియ్యం వేసిన తర్వాత గరిటెతో తిప్పితే ఉండలు ఏమన్నా ఉంటే మనకి ఉండలు లేకుండా తిప్పుకుని లో ఫ్లేమ్ మీద పెట్టేయాలండి. హై మాత్రం అస్సలు పెట్టకూడదు. మొత్తం రైస్ అంతా కూడా ఉడికేటట్టు.
ఆల్మోస్ట్ రైస్ ఉడికిపోయిందండి. మనకి సగ్గుబియ్యం కూడా ఉడికిపోయింది. అస్సలు కింద అడుగు పట్టలేదు చూడండి. అదే మనం ఫస్ట్ కానీ పాలు పోసినట్టయితే ఈ పాటికి గడ్డగట్టేస్తుంది. సగ్గుబియ్యం జిగట కాబట్టి అడుగు అంటడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ఇట్లా మనం ఫస్ట్ వాటర్ వేసి తర్వాత పాలు వేస్తే మనం ఎంతసేపు లో ఫ్లేమ్లో పెట్టి మనం వేరే పని చేసుకున్నా కూడా కింద అన్నది అస్సలు మాడదండి. ఆల్రెడీ మనకి అయిపోయింది. ఇంకా ఇంకొంచెం అంటే చిక్కగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం బియ్యం ఆల్మోస్ట్ ఉడికిపోయినాయండి. ఈ లోపలలోకైతే ఇక్కడ కుంది బెల్లం తీసుకున్నానండి. కుంది బెల్లం తీసుకుని ఇట్లా తురుముకోవాలి. ఒక కుందిని తీసుకున్నాను. కొంచెం నేను స్వీట్ ఎక్కువ వేస్తాను కాబట్టి అంటే సరిపోతుందండి. కొంచెం పరమాన్నంలోకి బెల్లం ఉంటేనే బాగుంటుంది. కరెక్ట్ మనకి పాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ ఒక కుంది తీసుకున్నాను. ఇది ఒక బౌల్ అండి. ఇంకా స్టవ్ ఆపేసానండి నేను ఇక్కడ. స్టవ్ ఆపిన తర్వాత అప్పుడు బెల్లాన్ని అయితే వేయాలి మనం. ఇంకా బెల్లం వేసిన తర్వాత కదపకూడదు ఒక 10 నిమిషాలు. అంటే కొంత బెల్లం అన్నది సాల్ట్ బెల్లం కూడా ఉంటుంది కాబట్టి విరిగిపోతుంది. అసలు కదపకూడదండి ఒక 10 నిమిషాలు. స్టవ్ అయితే ఆపేసాను నేను. పాలు క్వాంటిటీ ఇలా ఉండడం వల్ల మనకి ఈవినింగ్ అయినా కూడా మనకి పరమాన్నం అన్నది ఒక్కొక్కసారి ఒక్క 5 నిమిషాలు అయిన తర్వాత ఇలా మొత్తం బెల్లం అంతా కూడా కలపాలండి. కరెక్ట్ సరిపోయింది చూడండి. మనకి ఎప్పుడైనా కూడా బెల్లం సరిపోలేదని ఎలా తెలుస్తుందంటే చాలా తెల్లగా ఉంటుందండి పరమాన్నం అన్నది. సరిపోయింది, అస్సలు బెల్లం అన్నది ఎక్కువ అవ్వలేదు చూడండి. కొంచెం ఇలాచి పొడి, నెయ్యిలో వేపించుకున్న కిస్మిస్, అలాగే జీడిపప్పు అండి. మనకి ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ప్రసాదం అన్నది. మనకి చూడండి ఎంత బాగా బెల్లం కూడా కరెక్ట్ సరిపోయింది. సగ్గుబియ్యం కూడా చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా మొత్తం అన్నీ కూడా కరెక్ట్.
మనకి అసలు ప్రసాదం అన్నది చిక్కబడదండి. ఎప్పుడు కూడా ఇలా ఉంటే పరమాన్నం అన్నది చాలా బాగుంటుంది. కొంచెం బెల్లం ఎక్కువైందని మీరు అనుకోద్దండి, ఎందుకంటే కరెక్ట్ కొంచెం పరమాన్నంలో బెల్లం ఉంటేనే బాగుంటుంది. పరమాన్నంలో కొంచెం బెల్లం ఉంటేనే బాగుంటుందండి. కరెక్ట్ సరిపోయింది. నేను వేసిన బెల్లం ఎక్కువేం కాలేదండి. నాకైతే ఈ పరమాన్నం అంటే చాలా ఇష్టం. పాలల్లో ఉడికి చాలా బాగుంటుంది. అలాగే ఈ 9 రోజులు కూడా మనం ఏ ప్రసాదాలు పెట్టినా కూడా అమ్మవారికి అన్నం ప్రసాదం అన్నది కంపల్సరీ పెట్టాలండి. అన్నం రూపంలో మనం పెట్టాలి. నెక్స్ట్ వీడియోస్లో 9 రోజులు ఏ ఏ ప్రసాదాలు పెడతారు ఇవన్నీ కూడా వీడియోస్ అన్నాయి పోస్ట్ చేస్తారండి, తప్పకుండా చూడండి. అసలు ఆ స్వీట్నెస్ అన్నది చాలా పాలల్లో ఉడికి అరిటాకులో వేసుకుని తింటే ఉంటుందండి. నాకైతే మాత్రం ఎప్పుడైనా పూజలప్పుడు అరిటాకుల్లో భోజనం చేయడం అంటే చాలా ఇష్టం. ఎస్పెషల్లీ ఈ పరమాన్నం అరిటాకులో వేసుకుని తింటే ఆ టేస్టే వేరండి. సగ్గుబియ్యం మధ్య మధ్యలో తగులుతా, సగ్గుబియ్యం మధ్య మధ్యలో తగులుతా పరమాన్నం మాత్రం అమృతంలా ఉంది. మనం ఒక పక్కన పూజ చేసుకుంటాం, ఒక పక్కన స్టవ్ మీద పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక పక్కన ప్రసాదం అయిపోతుంది. అలాగే మనం దేవుడి పటాల దగ్గర అంటే క్లీన్ చేసి ముగ్గు వేసి దేవుడి వస్తువులన్నీ అంటే మొత్తం ఆ పంచపాత్రలు ఇవన్నీ కడిగే లోపలకి మనకి ఇక్కడ పరమాన్నం అన్నది రెడీ అవుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మంట కానీ మనం ఉడికించినట్టయితే కరెక్ట్ ఉడుకుతుంది అంతా కూడానని. చాలా బాగుందండి పరమాన్నం. మీరు కూడా తప్పకుండా సింపుల్గా పూజ చేసుకుంటా ప్రసాదం అన్నది చేయడం వల్ల మనకి టైము సేవ్ అవుతుంది. అలాగే మనం చాలా ప్రశాంతంగా మనం పూజ చేసుకునే లోపలకి ఇక్కడ ప్రసాదం అన్నది చల్లారిపోతుంది. ఇదేనండి ఫస్ట్ అమ్మవారి బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి రూపంలో ఫస్ట్ రోజు అమ్మవారి ప్రసాదం అండి. చెప్పి ప్రసాదాలన్నీ కూడా సేమ్ యాజ్ it is 9 రోజులు కూడా చేసినట్టయితే చాలా సింపుల్గా అమ్మవారి పూజని అంటే చాలా మనసు ప్రశాంతంగా పెట్టుకుని అంటే మనకి టెన్షన్ పడకుండా ప్రసాదాలకి లేట్ అవుతుందన్న టెన్షన్ పడకుండా చక్కగా చేసుకోవచ్చండి. ఇదేనండి అమ్మవారి తొలి రోజు ఫస్ట్ రోజు ప్రసాదం వీడియో. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. ఇవన్నీ కూడా మోటివేషన్ అండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Bye.